2025 అయితే అయిపోతుంది. అండ్ 2026లో ఇప్పుడు అప్కమింగ్ ఏమేమి ఉన్నాయండి?
యాహ్! 2026లో క్వాంటమ్ కంప్యూటింగ్‌లో ఎక్కువ జాబ్స్ క్రియేట్ అవుతాయండి. తర్వాత generative AI. Huge number of students నేర్చుకున్న one of the subject generative AI.
Okay.
Generative AI jobs అనేవి 2026లో ఎక్కువ క్రియేట్ అవుతాయి. జాబ్స్ ప్రకారం చూసుకుంటే సైబర్ సెక్యూరిటీలో క్రియేట్ అయినటువంటి నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేవి సో చాలా హైలో ఉన్నాయి. టెక్నాలజీ వైపు చూస్తే quantum computing, generative AI, cyber security, data science ఇలాంటి సబ్జెక్ట్స్ అనేవి ఎక్కువగా డామినేట్ చేయబోతున్నాయి.
ఓకే. క్వాలిటీ థాట్ ఎలా డీల్ చేయబోతుంది సార్ ఇలాంటి?
ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైనర్స్ కానీ, కంప్లీట్గా రియల్ టైమ్ ట్రైనర్స్తో వీళ్ళ క్లాసెస్ చెప్పిస్తున్నాం మనం. రియల్గా ఒక ప్రాజెక్ట్ చేసే విధంగా ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్రెషర్స్ని ఈ జీసీసీస్ వైపు ప్లేస్మెంట్స్ ఇచ్చేటటువంటిది కూడా ఎక్కువగా వర్క్ చేస్తున్నాం.
Welcome to iDream. నా పేరు లుంబిని. 2025 అయితే అయిపోయింది. మరి అప్కమింగ్ 2026లో డిమాండ్లో ఉండే Software Courses ఏంటి? ఏది మనము ఆ కోర్స్ చేస్తే మనకు జాబ్ వచ్చేలాగా ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి, డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు కెరియర్ గైడెన్స్ ఎక్స్పర్ట్ అలాగే క్వాలిటీ థాట్ ఫౌండర్ రమణ భుక్తి గారు. Let's talk to him. Hello sir.
Hello అండి.
సో 2025 అయితే అయిపోతుంది. అండ్ 2026లో అప్కమింగ్, ఎందుకంటే ట్రెండ్ చేంజ్ అవుతూనే ఉంది, ప్రతిసారి కొత్త కొత్త కోర్సెస్ రిలేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు కదా. సో ఇప్పుడు అప్కమింగ్ ఏమేమి ఉన్నాయంట ట్రెండ్లో?
యాహ్! 2026లో ఖచ్చితంగా క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది, క్వాంటమ్ కంప్యూటింగ్లో ఎక్కువ జాబ్స్ క్రియేట్ అవుతాయండి. ఆల్రెడీ క్వాంటమ్ కంప్యూటింగ్ని మెడికల్ ఇండస్ట్రీలో కానీ, లేదా ఫార్మాలో కానీ, ఇలా కొన్ని ఇండస్ట్రీస్లో ఆల్రెడీ యూటిలైజేషన్ స్టార్ట్ చేశారు.
ఓకే.
సో క్వాంటమ్ కంప్యూటింగ్ 2025తో పోల్చుకుంటే క్వాంటమ్ కంప్యూటింగ్లో క్రియేట్ అయ్యేటటువంటి జాబ్ నెంబర్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత generative AI. So generative AI మనం చూస్తే 2025లో హ్యూజ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ నేర్చుకున్న one of the subject generative AI.
Okay.
So ఈ జనరేటివ్ ఏఐ అనేది ఇప్పుడు అంటే ప్రపంచవ్యాప్తంగా జెన్ ఏఐలో బిల్డ్ చేసిన కంపెనీస్కి చాలా డిమాండ్ ఉంది. అంటే మన ఫండింగ్ చూసినా సరే, లేకపోతే వాళ్ళ కంపెనీ వాల్యుయేషన్ చూసినా సరే, జనరేటివ్ ఏఐ జాబ్స్ అనేవి 2026లో ఎక్కువ క్రియేట్ అవుతాయి. సో జనరేటివ్ ఏఐ డెవలపర్స్కి చాలా డిమాండ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చాలా ఫాస్ట్గా 25లో గ్రో అయిన సబ్జెక్ట్ వచ్చి సైబర్ సెక్యూరిటీ. అంటే ఎప్పటి నుంచో ఉంది, బట్ జాబ్స్ ప్రకారం చూసుకుంటే సైబర్ సెక్యూరిటీలో క్రియేట్ అయినటువంటి నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేవి సో చాలా హైలో ఉన్నాయి. మనకి 2026లో సైబర్ సెక్యూరిటీ కూడా చాలా హ్యూజ్ డిమాండ్లో ఉండబోతుంది.
ఓకే.
అండ్ ఫోర్త్ పొజిషన్లో క్లౌడ్ కంప్యూటింగ్. సో క్లౌడ్ కంప్యూటింగ్లో డేటా ఇంజనీరింగ్ సైడ్ కానీ, డెవాప్స్ సైడ్ కానీ, సెకాప్స్ సైడ్ కానీ, సెక్యూరిటీ ఆపరేషన్స్ కానీ, సో క్లౌడ్ సైడ్ చాలా జాబ్స్ క్రియేట్ అవుతాయి.
ఓకే.
సో క్లౌడ్లో కూడా అంటే ఆల్రెడీ మనకి ఒక 10 సంవత్సరాల నుంచి క్లౌడ్ బూమ్ నడుస్తూనే ఉంది. ఒక అనాలిసిస్ ప్రకారం వరల్డ్లో ఇప్పుడు క్లౌడ్కి మైగ్రేట్ అయిన కంపెనీస్ 40%, ఇంకా 60% కంపెనీస్ క్లౌడ్కి మైగ్రేట్ అవ్వాల్సి ఉంది.
అచ్చా. ఓకే.
సో క్లౌడ్ కంప్యూటింగ్లో కూడా నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేవి చాలా ఎక్కువగా క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఇది IT సైడ్కి మనం చూస్తే.
IT కాకుండా ఇప్పుడు క్రియేటివ్ ఫీల్డ్ చాలా గ్రో అవుతుంది. అంటే నేను అనుకోవడం ఏంటి అంటే వీడియో ఎడిటర్స్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ ప్రొఫెషనల్స్ కానీ, సో ఈ సైడ్ కూడా వీడియో ఎడిటింగ్ లాంటి సబ్జెక్ట్స్ డిమాండ్ కూడా చాలా చాలా పెరుగుతుంది. ఎందుకంటే ఈ like digital content creation పెరగటం కానీ, సో ఇంకొక ఫీల్డ్ మనం చూస్తే ఇప్పుడు ఈవెన్ డొమైన్ స్పెషలిస్టులు, అంటే ఇప్పుడు బ్యాంకింగ్ బిఎఫ్ఎస్ఐ డొమైన్ కానీ, అదే హెల్త్ కేర్ డొమైన్ కానీ, so health care domain, any domain and technology ఇంటిగ్రేషన్లో ఉన్నటువంటి పీపుల్కి చాలా డిమాండ్ పెరిగేటటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇంకా అంటే మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్లో కానీ, లేకపోతే సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో కానీ కూడా జాబ్స్ గ్రో అవుతున్నాయి. సో మనం టెక్నాలజీ వైపు చూస్తే quantum computing, generative AI, cyber security, even data science ఇలాంటి సబ్జెక్ట్స్ అనేవి ఎక్కువగా డామినేట్ చేయబోతున్నాయి.
ఓకే, సో క్వాలిటీ థాట్ ఎలా డీల్ చేయబోతుంది సార్ ఇలాంటి కోర్సెస్ని, సబ్జెక్ట్స్ని?
క్వాలిటీ థాట్ పర్స్పెక్టివ్లో సో ఫస్ట్ మనం క్వాంటమ్ కంప్యూటింగ్కి మనం already last week scholarship test కూడా కండక్ట్ చేసాం మనం. సో క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, ఈ డీప్ టెక్ అంటే ఈ డీప్ టెక్లో జెన్ఏఐ ఇలాంటి వాటిల్లో ఎవరైతే బీటెక్ చదివే స్టూడెంట్స్ కానీ, లేదా ఐటీలో అంటే ఫ్రెషర్స్ కానీ, అలాగే ఐటీలో ఉంటూ అప్గ్రేడ్ అవుతున్న వాళ్ళకి కానీ, వీళ్ళకి మనం కంటిన్యూస్గా స్కాలర్షిప్స్ ఇస్తున్నాం, మనం స్కాలర్షిప్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. అలాగే వీళ్ళకి కెరీర్ గైడెన్స్ ఇస్తున్నాం. అసలు ఫస్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ సూటబుల్ అవుతుందా లేదా అనేది. క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించినటువంటి ట్రైనర్స్ కానీ, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైనర్స్ కానీ, కంప్లీట్గా రియల్ టైమ్ ట్రైనర్స్తో వీళ్ళ క్లాసెస్ చెప్పిస్తున్నాం మనం. అలాగే ఈ టెక్నాలజీస్ మీద వీళ్ళకి డెడికేటెడ్గా ఇంటర్న్షిప్ కూడా, అంటే వాళ్ళు రియల్గా ఒక ప్రాజెక్ట్ చేసే విధంగా ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే ఈ డీప్ టెక్లో వర్క్ చేసేటటువంటి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అంటాం, జీసీసీస్. సో ఈ జీసీసీస్తో టైఅప్ అయ్యి సో ఫ్రెషర్స్ని ఈ జీసీసీస్ వైపు ప్లేస్మెంట్స్ ఇచ్చేటటువంటిది కూడా ఎక్కువగా వర్క్ చేస్తున్నాం.
Okay, right sir, thank you so much.
Thank you.
ట్రెండింగ్లో ఉండబోతున్నాయో సార్ మెన్షన్ చేశారు. అండ్ మీరు కూడా ఈ కోర్సెస్ పర్సూ చేసి నెక్స్ట్ మార్కెట్కి ఆన్ పార్ ఉండాలి అని అనుకుంటే Quality Thought is the option. అలాగే మనకు క్వాలిటీ థాట్ బ్రాంచెస్ వచ్చేసి అమీర్పేట్, మాధాపూర్ అండ్ యూఎస్లో ఉన్నాయి. సో కింద మెన్షన్ చేసిన నెంబర్కి do call and links వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Do click and check it out. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.